అది వీడియోలో క్యాప్చర్ అయింది
చూసిన.
ఎవరితోని?
చేస్తారు. నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు కదా, వాళ్ళతో నవ్వినావు కదా.
ఇది
ఇక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాన్ని గ్యాంగ్ నేనే రలీ.
మాకు ఏది నిజమో ఏది కాదో తెలియదు. ఒకవేళ గట్టిగా అడిగి ఏదైనా అందామంటేనేమో మరి నిజం కాకపోతే నిన్ను అంటేనేమో మళ్ళీ అది వేరేలాగా అయిపోతుంది.
అక్క నేను
నాకు ఒకటే మాట, ఈ మంచోళ్ళు చెడ్డోళ్ళు ఇదంతా కాదు, నీ సైడ్ నుంచి నువ్వైతే ప్రాంక్ చేయట్లేదు.
అక్క నేను చెప్తున్నా అమ్మ.
భయ్యా గుడ్డు భయ్యా అంటారా? ఓయ్ అమ్మ నువ్వు భయ్యా మారా?
తుమక్ తుమక్ చాంది మాయే దేనా, తుమక్ తుమక్ చాంది మాయే దేనా.
ఏ గణేష్ కాడ డాన్స్ చేస్తున్నావా
ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटोमा छम छम।
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
యూట్యూబ్లో? అందరూ ఒకరు కాదు ఇద్దరు కాదు చాలా మంది పెట్టిరు సెవెన్ మినిట్స్ అని చెప్పేసి. ఇక్కడ ఈ తరుణ్ వాళ్ళతో మాట్లాడుతుండు, నవ్వుతుండు, కావాలని చేపిస్తుండు అది అని చెప్పేసి. అది నిజంగానే చేపిస్తుండా గుడ్డు?
నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
నిజం చెప్పు, తరుణ్ తెలుసా నీకు? అంతకుముందు తెలుసా? తరుణ్ ఏమని చెప్తుండు కదా నీకు ఇట్లా ఏమని చెప్పేసి? నిజం చెప్పు గుడ్డు, పక్కా ప్రామిస్. తరుణ్ అయితే చెప్తలేడు కదా నీకు? సరే తరుణ్ తరుణ్కే చెప్తా బిడ్డ.
తరుణ్ చెప్పిండు మాకు, నువ్వు మీరంతా యాక్టింగ్ చేస్తురంట.
సరే తరుణ్కే ఫోన్ చేస్తావు నేను.
నాకు కూడా అనిపించింది, కూడా ఫోన్ చేద్దాం అనుకున్నా.
ఇదంతా కాదు. సరే ఈయన వేరే కాల్లో మాట్లాడుతున్నాను వస్తుంది, ఒక్క నిమిషం. నాకు మొన్న ఉంచుకోమన్నప్పుడే సరే ఉండని, పది రోజులు కాదు నెల రోజులు ఉండని, నాకు బాధ లేదు. కానీ ఇట్లా ఇట్లా చేసుడు ఏంది?
నెల తర్వాత ఉండొద్దు నువ్వు మరి.
వేసేసాడు బాగా.
ఇక తరుణే ఫోన్ చేస్తుండావు.
అన్నా నమస్తే.
తరుణ్ నమస్తే. అది ఈ కామెంట్లు ఏంది తరుణ్? నువ్వు నిజంగానే అసలు వీళ్ళు నీకు తెలుసా? నువ్వు కావాలని చెప్పిస్తున్నావా తరుణ్?
ఎవరు ఎవరన్నా?
ఇప్పుడు ఇప్పుడు ఈ బాబుని ఉంచుడు, ఈ వీడియోలలో నువ్వు వాళ్ళతో మా వీడియోలో నువ్వు వాళ్ళతో మాట్లాడినావు కదా, నేను అది వీడియోలో కూడా
అదేందన్నా నేనెందుకు చెప్పేసా? నువ్వు ఫోన్
తరుణ్ అది వీడియోలో క్యాప్చర్ అయింది
చూసిన.
ఎవరితోని?
తరుణ్, నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు కదా, వాళ్ళతో నవ్వినావు కదా.
ఇది
ఇక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాన్ని గ్యాంగ్ నేనే లీడు.
బ్లాక్ బ్లాక్
ఎంత టైం ఈ సెవెన్ మినిట్స్కి ఏదో ఉంది.
అరే అన్న చెప్పేది నువ్వు నువ్వు మాకు ఫోన్ చేసినావా ఇంటికాడికి కోరి ఇట్లా పిల్లలు వచ్చి ఎట్లంటారు అది అని అంటే మేము పోయినాము.
అవును
ఆ అయితే అరే అన్న నేను వచ్చే లోపల నేను అలా తీసుకొని వస్తున్నా. నేను నేను ఈడికెళ్ళి ఆడికి వచ్చినా, నేను ఈడికే ముప్పై ఐదు కిలోమీటర్లు నీ దగ్గరకు వచ్చినా. నేను నువ్వు ఫోన్ చేయగానే నేను అర్ధ గంటలకు వచ్చేసిన. నేను వచ్చినాక
కాదు, నువ్వు నువ్వు నిజం నిజం చెప్పు భయ్, నువ్వు నిజంగా నువ్వే చేపిస్తున్నావా లేకపోతే వాళ్ళు?
అరే నాకెందుకు అన్న, నాకేం అవసరము, నేను ఎందుకు చెప్పిస్తా?
అరే కాదు తరుణ్, మరి వీడియోలో
నేనేమంటున్నా
తరుణ్ ప్రాంక్ అని కానీ ఏమైనా చేస్తున్నావు? నిజం చెప్పు తరుణ్. ఈ
అరే అక్క నాకు అవసరం లేదు అక్క, అట్లాంటి నేను ఎందుకు చెప్పిస్తా? ఇప్పుడు సరే నేను చెప్పించేది ఉంటే నేను ఈడికెళ్ళి ఆడికి ఎందుకు వస్తా చెప్పు, అంత దూరం ఎందుకు వస్తా చెప్పు.
ఇక
ఇప్పుడు సోనంకి సోనంకి ఒక మాట అక్క, లేదే ఒక మాట నేను ఇప్పుడు సోనంకి ఇట్లా అవుతుందని చెప్పి నాకు అన్న ఫోన్ చేసి చెప్పగానే సరే అన్న నేను వస్తా, మన తీసుకొని వస్తున్నా అని చెప్పేసి నేను నాకు వచ్చిన అక్క.
మరి అలా అబ్బాయితో ఎట్లా ఎట్లా నవ్వుతావు తరుణ్ నువ్వు వేరే అబ్బాయితో, ఆపోజిట్ పర్సన్ తోని?
అదే తరుణ్, ఇప్పుడు నిన్ను గట్టిగా అడుగుదామని అంటేనేమో మాకు ఏది నిజమో ఏది కాదో తెలియదు. ఒకవేళ గట్టిగా అడిగి ఏదైనా అందామంటేనేమో మరి నిజం కాకపోతే నిన్ను అంటేనేమో మళ్ళీ అది వేరేలాగా అయిపోతుంది.
అక్క నేను కరెక్టే అక్క, మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఓకే.
అవన్నీ ఇప్పుడు కామెంట్స్ అని కాదు తరుణ్, ఇప్పుడు అందులో చూస్తే మనకి వీడియోలో అసలు నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కామెంట్స్ చూసి చూస్తే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నువ్వే చెప్పించినట్టే అనిపించింది. ఈయన కూడా అదే, ఇప్పుడు ఆ వీడియో ఎవ్వరు చూసినా కానీ వాళ్ళకి అట్లనే అనిపిస్తుంది, అందుకు అడగాల్సి వచ్చింది.
ఒకటి చెప్తా అక్క, నేను ఇంకో ఒక మాట, నేను నవ్వింది మనోళ్ళతో, నా పక్కన ఎవరైతే ఉందో మావాడు వానితో నేను నవ్విన. అరే ఈ పిల్లలేంద్రా బై అంటే ఇట్లా ఆర్గ్యూ చేస్తారు వీళ్ళతో ఇన్ని రోజుల నుంచి అని చెప్పి నేను వాళ్ళతో చెప్పుకుంటూ వచ్చి నవ్వుతున్నాను నేను, అంతేగాని నేను మిమ్మల్ని ఏదో మీకోసము అట్లా నేను ఎందుకు చేస్తాక, నేను అంత చేసేటోడు ఉంటే నేను
అరే ఇప్పుడు
అంటే ఇట్లనే మనం
వీళ్ళతో వీళ్ళతో ఇంత జర్నీ చేసేది కాదు అక్క.
ఆడ ఏమైపోయింది తెలుసా, మనము సీరియస్ గా లొల్లై సీరియస్ గా అది లొల్లి అవుతుంది. మనం ప్రూఫ్ కోసం వీడియో తీస్తే అదేదో మనం కామెడీ చేసినట్టు అయిపోయింది, అంటే కావాలని మనం ఏదో చేసినట్టు అయిపోయింది.
అంతే అన్న. ఇగో అన్న
ఇప్పుడు నువ్వైతే ఏం చేస్తలేవు కదా తరుణ్,
అన్న ఇగో మన సైడ్ నుంచి అయితే ఏముండదు. అట్లాంటిది నేను ఉండేటోడు ఉంటే మీరు ఇన్ని రోజులు నాతో జర్నీ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా.
అంటే అట్లని కాదు తరుణ్, ఇప్పుడు నార్మల్ గా ప్రాంక్ ప్రాంక్ లాగా గిట్ట ఏం చేస్తలేవు కదా అని చెప్పేసి. సరే తరుణ్,
సరే తరుణ్, ఇప్పుడైతే సరే నువ్వు చెప్తున్నావు కదా, సరే మాకు మాకైతే వీడియో అప్పటిదాకా మేము నువ్వు మాకు సపోర్ట్ చేస్తున్నట్టే మేము అనుకున్నాము, కానీ అది వీడియో చూసినాక ఒకటేసారి అసలు ఏంది తరుణ్ చేస్తున్నా అని ఒక డౌట్ వచ్చింది.
నేను ఏమంటున్నా అక్క, నేను ఏమంటున్నా నా సైడ్ నుంచి సోనంకే. అవునాక నేను కూడా కామెంట్లు చూసి అక్క మీకు తెలుసు, ఒక మాట చెప్తున్నా అక్క, ఒక మాట చెప్తా, మీకు తెలుసు నేను మంచోనా చెడునా, నేను ఒకవేళ నేను ఇట్లా కాకపోతే మీరు నాతో ఇంత జర్నీ చేయరు కదా.
అంటే ఇప్పుడు మనము ప్రాంక్స్ అవి చేస్తూ ఉంటాం కదా కాదు తరుణ్, ఇప్పుడు చెడు చెడు అని కాదు చెడు అని కాదు ఇప్పుడు మనం ప్రాంక్స్ చేస్తూ ఉంటాం కదా, సోను నీ పైన చేస్తుంది, నువ్వు సోను మీద చేస్తావు, అట్లా ఏమన్నా ప్రాంక్ చేస్తున్నావా అని చెప్పేసి అట్లా
ఆ ప్రాంక్ ఏమైనా చేస్తారేమో అని మేము అనుకుంటున్నాము.
ఏ లేలే అన్న, నేను అట్లాంటి అట్లాంటిది అయితే నేను ఏం చేయ, పుల్ల చెప్తున్నా.
అడుగుతున్నాం మేము. ఇప్పుడు ఇది ప్రాంక్ అయితే కాదు కదా తరుణ్, నీ సైడ్ నుంచి అయితే ప్రాంక్ కాదు కదా.
కామెంట్లు చూసి నాకు కూడా అది అనిపిస్తుంది అక్క.
నాకు ఒకటే మాట, ఈ మంచోళ్ళు చెడ్డోళ్ళు ఇదంతా కాదు, నీ సైడ్ నుంచి నువ్వైతే ప్రాంక్ చేయట్లేదు.
నేనేమంటున్నా అమ్మ, నేను ఆమె మీద అసలు ప్రాంక్ చేస్తలేను. ఏదైతే seven minutes eight minutes something పెడుతారో అక్కడ కరెక్ట్ గా టచ్ చేసి చూడమని చెప్పి నేను ఎవరితో నేను నవ్వుకుంటా మాట్లాడినాడు.
ఉమ్.
ఆ పిల్లలతోనైతే మాట్లాడలేదు నేను, నవ్వుతే ఆ పిల్లలతో నవ్వాలా, లేదంటే వాళ్ళతో టైం పాస్ చేయాలా నేను.
సరేలే ఇక పోనీలే వదిలేసే ఇక వాళ్ళ అవన్నీ పట్టించుకోవట్లే కానీ సరేలే. ఉమ్. తిన్నావా తరుణ్, డిన్నర్ అయిందా?
సరే లేదమ్మా, నేను ఇందాకనే వచ్చిన.
అవునా, సరే సరేలే ఓకే. ఉమ్, ఉమ్, సరే Bye bye.
సరే సరే బాయ్.
నీ పేరేంది హీరో?
అన్న నా పేరు గుడ్డు అన్న. గుడ్డు అన్న నీ పేరు నీకే వస్తుంది.
గుడ్డ? ఏం గుడ్డ? తినే గుడ్డ భయ్?
కాదన్న, నా పేరు గుడ్డు అన్న.
నీ పేరే గుడ్డ గుడ్డ అన్ననా? అమ్మ మనోని పేరు చూసిరా, గుడ్డ అన్న అంట.
గుడ్డు అన్న నా పేరు.
గుడ్డ మీ ఇంట్లో ఏమని పిలుస్తారు?
ఆ, గుడ్డు అని పిలుస్తా అంట, నా పేరు గుడ్డు అన్న.
గుడ్డ అన్న అంటుండా గుడ్డు అంటుండా?
గుడ్డు
గుడ్డు.
గుడ్డు అని నీకు చెప్తుండు.
ఏ అమ్మా మీ దోస్తులు ఏమంటారు భయ్ మరి?
గుడ్డు బాయ్ అని పెట్టి అన్న.
ఓ గుడ్డు బాయ్
గుడ్డు భయ్యా,
బాయ్, గుడ్డు
బాయ్.
గుడ్ బాయ్, గుడ్డు భయ్యా, గుడ్డు భయ్యా అంటారా?
బాయ్. ఆ, ఆ, ఆ.
ఓయ్ అమ్మ నువ్వు భయ్యా మారా?
ఆ? ఏంది నీకు నొప్పి ఉందా దెబ్బ?
కింద పడితే నొప్పి కాకపోతే మంచిగా ఉందా అన్న?
ఈ అమ్మాయి పంచలేస్తుండే బాబు తింటలేడు కానీ ఏడా గిడ నొప్పి ఉందా?
నొప్పి ఉన్నదా అన్న? నువ్వు అట్లా అంటావు.
ఈడా
అరే ఏమోరా భయ్, నేను చూస్తే నాకు అసలు నొప్పి ఉన్నట్టు కూడా కనిపిస్తలేదు. ఆ?
అరే అన్న, అక్క మళ్ళీ ఇప్పుడు తక్కువైనాక నేనేం చేయాలా?
దెబ్బ తాకితే ఏడవాలి కదా, మరి ఎందుకు ఏడుస్తలేవు?
కాదు, నీ జుట్టు ఏం కటింగ్?
మనోడు
ఏం కటింగ్ కాదు.
చిప్ప కటింగ్. That is
చెప్ప కటింగ్.
మనోడు మంచిగా ఫన్నీ ఉన్నాడే బాబు.
చిప్ప పెట్టి కట్ చేసి మొత్తం గుండ్రంగా.
మీ మమ్మీ పేరేంటి?
కాదు,
మా మమ్మీ పేరు మమ్మీ మదర్ అక్క,
మమ్మీ పేరు మమ్మీ అన్నాను, మదర్ ఇంగ్లీష్.
మీ డాడీ పేరు? ఫాదరా?
ఫాదరా.
నువ్వు కావాలని చెప్పట్లేదు కదా.
నిజంగా అక్క, మా మా ఫ్యామిలీ పేరు
మీ ఇల్లు ఎక్కడ?
మీ ఇల్లేడా?
మా ఇల్లు భూమి మీద.
భూమి మీద. అందరి ఇల్లు భూమి మీద, నా ఇల్లు కూడా భూమి మీదనే ఉంది. మీ ఇల్లేడా?
మా మా ఇల్లు భూమి మీద అన్న.
భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా, అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
భూమి ఓరి అమ్మ, భూమి మీద అంటే ఇల్లేడా అంటే?
భూమి మీద ఎక్కడా?
సరే భూమి మీద ఏడా?
ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ?
భూమి మీద మా డాడీ కట్టించిన ఇంటికాడ.
మీ డాడీ కట్టించిన ఇంటి కాడనా?
మీ వాళ్ళు ఎక్కడ కట్టించిండు కాడ? మీ డాడీ ఎక్కడ కట్టించిండు?
మా డాడీ ఎక్కడ కట్టిస్తాడు, మేము ఉండే కాడ కట్టిస్తాం.
మీరేడుంటారా?
ఏడుంటాం మేము మేము కట్టించిన కాడ ఉంటాము.
మీరు ఎడ కట్టించిర్రు?
ఈడు నీకు ఇండైరెక్ట్ గా పంచులు ఇస్తుండవు.
మేము ఏడు ఏడ కట్టించినా ఆడనే ఉంటామక్క.
సరే అని నువ్వు
అదే ఎడ కట్టించినావు?
నువ్వు ఏ క్లాస్ ఇప్పుడు?
Second class.
Second క్లాసా? ఏమో నువ్వు నైన్త్ క్లాస్ లెక్క ఉన్నావు, సెకండ్ క్లాసా నువ్వు?
ఏబిసిడీలు వచ్చా
కాదు,
ఆ, కాదా?
అంట.
ఓరి అమ్మ,
ఏబిసిడీలు వచ్చా?
రావు.
రావా? మరి సెకండ్ క్లాస్కి ఎట్లా వచ్చినావురా?
నేను ఎట్లా అట్లా వచ్చిన.
సెకండ్ క్లాస్కి ఏదో అట్లా వచ్చేసినట్టుండు.
ఎట్లనో అట్లా వచ్చిందంట. ఏబిసిడీలు చెప్పు.
పొద్దు నుంచి పొద్దు నుంచి సోనక్క సోనక్క
ఏ
డి ఏ డి అంట.
సోనక్క
జెడ్
జెడ్
యాక్టింగ్ చేస్తుండే.
లే.
వీళ్ళకి అసలు ఏబిసిడీలు ఏబిసిడీలు అంటే మళ్ళీ
ఏబిసిడి ఎన్ని? ఏబిసిడీలు ఎన్ని ఉంటాయి?
టెన్.
టెన్నా? ఏబిసిడి నాలుగే.
నాలుగే. ఏం డ్యాన్స్ చేస్తాను?
ఇట్లా ఇట్లా చేయి, ఇట్లా ఇట్లా.
డాన్స్ చేస్తా.
డ్యాన్స్ వస్తుందా నీకు?
తుమ్మక్ తుమ్మక్ చాంది అమ్మాయి దిన చెయ్యి.
సరే చెయ్యి మరి అక్కలాగా.
ఈ- ఇట్లా కాదు, టింగిటి టింగిటి కాదు,
ఇగో ఇదా.
అట్లా వేయన్నా,
లే లే లే.
ఆమె చేస్తుంది.
నేను చేయనక్క.
మళ్ళీ ఎందుకు వచ్చినావురా? వెళ్ళిపో వెళ్ళిపో పోనాడు.
ఉత్తిగానే వచ్చిన, వెళ్ళిపోతా. రేపు
లే.
లేలే, ఇగో లేచి రెండు స్టెప్లు ఆమె ఎట్లా వేస్తుందో
రేపు పోతా.
రెండయ్యి సరేనా?
అట్లా రెండు స్టెప్లు.
త్రీ టూ వన్ నడు దా.
లే. ఆ, చెప్పు, ఏం స్టెప్లు, ఏం డ్యాన్స్?
ఇగో టికి టికి వాడు మెను అప్పులడే ఆగే అప్పులడే ఆగే దెన్ను గల్లా సునాగే తుమక్ తుమక్ చాంది అమ్మాయి దిన తుమక్ తుమక్ చాంది అమ్మాయి దిన
ఏ గణేషన్ కాడ డ్యాన్స్ చేస్తున్నావా?
ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटों मा छम छम।
తుమక్ తుమక్ చాంది అమ్మాయి దిన తుమక్ తుమక్ చాంది అమ్మాయి దిన.
అరే ఈ పిల్ల ఏంది, మంచిగా రీల్స్ తీయచ్చు, డ్యాన్స్ రీల్స్ మంచిగా చేస్తుండు డ్యాన్స్.
ఇంకో ఆయన ఇట్లా అంటుండు. ఎంత
నేర్పిస్తుంటేనే నేర్చుకునేటట్టున్నాడు మనోడు. ఆ?
నిమ్మ తోట వనములో పాట పాడు.
పాటలు వచ్చా నీకు?
నిమ్మ తోట లేడు నీ.
నిమ్మ తోట వనములో.
ఇంటి బయట ఉన్నాయి కదా, తీసుకొని రా తిందాం.
ఇంటి బయట నిమ్మకాయలు ఉన్నాయా?
లేవు ఇంటి బయట చెట్టుకున్నాయి, ఇంటి బయట చెట్టుకున్నాయి, ఇంటి బయట లేవు.
లేకపోతే లేకపో లేకపోతే షాపుకి పోయి తీసుకొని రాను.
షాప్ ఏడుంది?
షాప్ పోతే నిమ్మకాయ తోట ఎట్లయితుంది? నిమ్మకాయ షాప్ అవుతుంది అది.
నిమ్మ తోట వనములో అన్న నేను. ఈయన పేరేం తెలుసా?
గుడ్డు
ఈయన పేరు రా, అందరు నీ పేరు పెడతారా?
ఇక అందరు నీ పేరు గుడ్డు అయితే అందరి పేరు గుడ్డు అయితే యారా?
గుండు ఆయన పేరు.
గుండు గుడ్డు
గుడ్డు గుడ్డు.
గుండు గుండు జీజీ.
గుండె గుండె గుండె
ఎన్ని ఇయర్స్ నీకు?
ఐదు.
ఐదా?
చూడండి గైస్, ఇగో నిన్న నిన్న నుంచి సోనే సోనెన్కానే
పాపం సావు కొడుతుడు మరి నిన్నటి నుంచి గుడ్డు భయ్యా, నేను గుడ్డు భయ్యా నా పేరు తెలుసా నీకు అని చెప్పేసి.
మీకు రేపు రేపు మార్నింగ్ చూపిస్తా ఈయన ఏం చేస్తుండ అనేది, ఈయన యాక్టివిటీస్ ఏంది, ఈయన ఏం చేస్తుండ అనేది. ఏం లేదు, పొద్దున్నే లేపుతుండంట. లేపి సోనక్క స్కూల్ టైం అవుతుంది.
ఇగో నేను ఇగో ఇది మర్చిపోయినా, టైం మర్చిపోయినా, బ్యాచ్ మర్చిపోయినా అన్నీ టై తీసుకో, పెన్ తీసుకో, బ్యాగ్ తీసుకో అంటుండు.
మీకు రేపు పొద్దు రేపు పొద్దున్న చూపిస్తా గైస్, మస్తు ఫన్నీ చేస్తుండు.
ఆమె లేవకముందే ఆమె లేపి పడేస్తుండే.
ఆయన లేచి కూర్చుంటుండు, నన్ను లేపుతుండు.
నేను
నేను లేచేది ఐదుకి డైలీ మార్నింగ్, ఈయన వచ్చి నాలుగు గంటలకు లేపుతుండు.
నేను నాలుగు నేను లేచేది మూడు గంటలకి.
దయ్యమే నువ్వు, అర్ధరాత్రి దయ్యంలా కలిస్తున్నావు.
ఆయనతో భయపడాలి నువ్వు రాత్రి.
ఇట్లా కూర్చొని నేను గుండుని అంటుండు.
Six and a half hours later.
అక్క లేవు, టైం అవుతుంది. ఓ అక్క,
ఏ పో, నిద్ర వస్తుంది నాకు.
ఆ లేవ్వక్క, ఐదు అవుతుంది.
ఐదేడు అవుతుంది రా, నాలుగు అవుతుంది.
ఆ ఇంటికి వచ్చినాక అనుకోతా లేవు.
అరే నాకు ఫైవ్ ఓ క్లాక్కి లేస్తా నేను, ఇప్పుడు లేవా?
ఏమో లేవమ్మా,
అరే
లేవు, నాకు తెలియదు, లేవ్వ.
ఏ రుబాబ్ చేయకు నువ్వు ఈడ. గమ్మున వండుకుంటే వండుకోలేదంటే ఆడ మూసుకొని కూర్చో.
ఏమో
సోనము, నేను నేను లేచే ఉన్నా, లేకు టైం అవుతుంది, లే లే లే.
ఏ పోయి నాలుగు అవుతుంది, ఐదు గంటలకు లేస్తా నేను, మళ్ళీ స్కూల్ సెవెన్ దాకా ఉంటుంది నాకు.
పాపం వచ్చి లేపుతున్నాడే. ఇక వచ్చి నన్ను కూడా లేపిండు, ఇక బుజ్జిగాడు కూడా లేచిండు.
పండుకోమన్నా అని సోఫాలో పండుకో అన్నే.
కోపం అవుతుందిరా కొంచెం గుడు, కోపం వస్తుంది ఆమె, కొంచెం అయినాక లేపుతులే.
అక్క లేవ్వక్క, ఐదు కూడా అయింది.
ఏయ్ ఏం కొడుతున్నావు? బయటకు స్టెప్ వరగొడతా. పండుకొని అంటే
సిక్స్కి లేసావా?
ఫైవ్కి లేసా.
ఫైవ్ కూడా అయిపోయిందమ్మా. ఫైవ్
ఫైవ్ కాలే నాలుగు అవుతుంది, నాకు తెలియదు అనుకున్నా. ఫోన్ ఉంది నా దగ్గర, చూసుకున్నా.
అది చూసుకో.
పండుకుంటే పండుకో, లేదంటే లేదు, డిస్టర్బ్ చేయకు మాకు, పండుకో.
పండుకుంటా నేను లేపను.